Hi viewers, నమస్తే, welcome back to Dilip Telugu Mix channel. Okay viewers, నేను ప్రతి వీడియో కూడా మొబైల్లో కంప్యూటర్లో చేసేటువంటి కొన్ని వర్క్స్ అంటే Ms excel కావచ్చు, వర్డ్ కావచ్చు, ఈ విధంగా కంప్యూటర్లో ఏవైతే మనము కొన్ని వర్క్స్ చేస్తామో అదే కంప్యూటర్ లేకపోయినా ల్యాప్టాప్ లేకపోయినా కానీ మన మొబైల్లో కూడా ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి కంటెంట్ తోటే నేను వీడియోస్ చేస్తున్నాను. చూడండి, నా యొక్క ఛానల్ ఈ విధంగా open Dilip Telugu mix channel అని టైప్ చేస్తే సెర్చ్ చేస్తే అక్కడ మీకు ఏ ఐకాన్ తోటి ఇట్లా నా ఛానల్ ఓపెన్ అవుతుంది. దాంట్లో కంప్యూటర్ కోర్స్ ఇన్ మొబైల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే అక్కడ ఆ ప్లేలిస్టులో వచ్చేసి చూడండి, ఈ కంప్యూటర్ అంటే Ms excel కావచ్చు, వర్డ్ కావచ్చు, పవర్ పాయింట్ కావచ్చు, ఈ విధంగా Resume ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ప్రతిదీ నేను మొబైల్లోనే వితౌట్ ల్యాప్టాప్ కంప్యూటర్ ఓన్లీ మొబైల్లోనే ఏ విధంగా చేసుకోవచ్చు, సులభంగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేశాను. కాబట్టి మీరు ఈ ఛానల్ ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడాలనుకుంటే ఈ ఛానల్ ఓపెన్ చేసి కంప్యూటర్ కోర్స్ ఇన్ తెలుగు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈ వీడియోస్ యొక్క లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయినా మీరు చూడొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే వ్యూవర్స్, ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఒక పీడిఎఫ్ ఫైల్ని డాక్యుమెంట్లేకి కానీ, ఎక్సెల్లేకి కానీ, జేపీజీలేకి కానీ, లేదా ఒక డాక్యుమెంట్ని పీడిఎఫ్లేకి కానీ, ఎక్సెల్లేకి కానీ, జేపీజీలేకి కానీ, అంతేకాకుండా ఎటువంటి ఫైల్ అయినా సరే ఎటువంటి ఫైల్ లేకైనా కానీ చేంజ్ చేసుకోవచ్చు. మరియు ఎటువంటి ఫైల్కైనా సరే లాక్ ఉన్నట్లయితే లాక్ రిమూవ్ చేయొచ్చు. లేదు మన దగ్గర ఒక ఇంపార్టెంట్ ఫైల్ ఉంది అంటే దానికి కూడా మనము ప్రొటెక్ట్ లాక్ చేసుకోవచ్చు. ఏ విధంగా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఓకే వ్యూవర్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా ఇతరులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఓకే వ్యూవర్స్, నేను ఇప్పుడు మీకు కొన్ని ఫైల్స్ అనేది చూపిస్తాను. ఫైల్ మేనేజర్, ఓకే, పీడిఎఫ్ చూడండి. ఇక్కడ పీడిఎఫ్ ఫైల్స్ అనేటివి నా మొబైల్లో కొన్ని ఉన్నాయి కదా, అయాన్ బర్త్ పీడిఎఫ్. ఓకే, ఎటువంటి లాక్ లేదు కాబట్టి ఇది ఓపెన్ అనేది అయిపోయింది. చూడండి, Open అనేది అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ ఆధార్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాం. ఇది ఓపెన్ కాలేదు. ఎందుకోసం ఓపెన్ కాలేదంటే దీనికి ప్రొటెక్ట్ లాక్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు అయాన్ బర్త్ అనేటువంటి ఫైల్కి మనము లాక్ అనేది సెట్ చేద్దాము. అదేవిధంగా ఈ ఆధార్ అనేటువంటి ఫైల్కి మనము లాక్ అనేది రిమూవ్ చేద్దాము. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేయాలి. Okay viewers, Google Chrome open చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో one two three apps one two three apps అని ట్యాప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అనేది మనకు వచ్చింది, వన్ టూ త్రీ యాప్స్. దాని మీద ఒకసారి టచ్ చేయండి. ఓకే, ఇక్కడ దాని మీద క్లిక్ చేయ మనం ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అయిపోతాం. చూడండి, ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క లింకు, ఈ వెబ్సైట్ యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ క్లిక్ చేసి కూడా డైరెక్ట్ ఈ వెబ్సైట్లోకి ఎంట్రీ కావచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, మనకు వీడియో టూల్స్, స్టార్టింగ్లో వీడియో టూల్స్ ఉన్నాయి. అంటే వీడియోకి సంబంధించినటువంటివి ఏమైనా ఎడిటింగ్ చేసుకోవాలంటే ఈ యొక్క వీడియో టూల్స్లోకి వెళ్ళి ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, దాంట్లో ఏమున్నాయి, వీడియో ఎడిటర్ ఉంది, స్క్రీన్ రికార్డర్ ఉంది, ప్రైమ్ వీడియో ఉంది, యాడ్ ఆడియో టు వీడియో, ఈ విధంగా వీడియోకి సంబంధించినటువంటి టూల్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం పైకి అని కిందకి వచ్చినట్టయితే చూడండి, ఆడియోకి సంబంధించినటువంటి టూల్స్, ఆడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కావాల్సిన టూల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పీడిఎఫ్ టూల్స్. చూడండి, పీడిఎఫ్కి సంబంధించినటువంటి టూల్స్ అలా ఇక్కడ ఉన్నాయి. చూడండి ఎన్ని టూల్స్ ఉన్నాయో పీడిఎఫ్కి సంబంధించి చాలా టూల్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఓకే ఓకే ఇప్పుడు మనం పీడిఎఫ్ టూల్స్లోకి వెళ్దాం. పీడిఎఫ్ టూల్స్లో చూడండి, మీకు తమ్నేల్లో చెప్పినట్టు అన్లాక్ అన్లాక్ గురించి ఇప్పుడు చెప్తాను. చూడండి, ఇక్కడ అన్లాక్ అని ఉంది కదా. ఓకే, ఇప్పుడు దీని గురించి చెప్తాను. ఇప్పుడు అన్లాక్ మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు చూస్ ఫైల్లోకి వెళ్దాం. చూస్ ఫైల్ క్లిక్ చేయగానే ఫైల్స్ వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన మెమరీ కార్డులో కానీ మన మొబైల్లో ఉండేటువంటి మొత్తం డాక్యుమెంట్స్ కానీ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. ఓకే, డాక్యుమెంట్స్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఈ ఆధార్ అయాన్ అనేది మనకు ప్రొటెక్ట్ లాక్ తోటి ఉంది, అంటే ఒక పాస్వర్డ్తో ఉంది. దాన్ని మనం రిమూవ్ చేయాలి. అంటే మనము ఆధార్ కార్డు ఓపెన్ చేసినప్పుడు ఎటువంటి పాస్వర్డ్ కాకుండా ఓపెన్ కావాలి. అంటే చూడండి, ఇప్పుడు దీన్ని మనం సెలెక్ట్ చేసుకుందాం.
ఓకే, ఇక్కడ మనకు లోడింగ్ ఫైల్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. కానీ ఇక్కడ మనకు అక్కడతోటి ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే ఈ వెబ్సైట్లో ఏదైనా పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు కానీ పాస్వర్డ్ మనం రిమూవ్ చేసేటప్పుడు కానీ ఈ విధంగా స్క్రీన్ రికార్డ్ అనేది కాదు. అందుకోసమే నేను ఈ స్క్రీన్ని వేరే మొబైల్ తోటి వీడియో తీసి మీకు చూపిస్తాను. ఓకే, ఫైల్ హండ్రెడ్ పర్సెంట్ అవ్వగానే మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా పాస్వర్డ్ రిక్వైర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు మీ ఆధార్ కార్డుకు సంబంధించిన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు పాస్వర్డ్ అంటే చూడండి, మన ఆధార్ కార్డులో మన ఇంటి పేరుతో సహా మన నేమ్ వస్తుంది కదా, దాంట్లోనే ఫస్ట్ నాలుగు లెటర్స్ క్యాపిటల్ లెటర్స్ టైప్ చేసి స్పేస్ లేకుండా ఏ సంవత్సరం అయితే మనం డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సంవత్సరం డేట్ ఆఫ్ బర్త్ అనేది అక్కడ ఎంటర్ చేస్తే అది పాస్వర్డ్. ఈ విధంగా పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ ఓకేను క్లిక్ చేయండి. చూడండి, డౌన్లోడ్ ఆప్షన్ వచ్చింది.
రాత్రిపూట మళ్ళా పండితే ఓకే.
మనకి ఇక్కడ డౌన్లోడ్ అనేది వచ్చింది. ఇప్పుడు డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకు ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక డౌన్లోడ్ అయిపోయి ఇక్కడ చూడండి, ఓపెన్ అని వచ్చింది కదా, డ్రైవ్ పీడిఎఫ్ వ్యూవర్. చూడండి, డైరెక్ట్ మనకు పాస్వర్డ్ లేకుండా ఆధార్ కార్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి డైరెక్ట్ ఫైల్ మేనేజర్లోకి వెళ్ళి చూద్దాం. ఓకే, ఫైల్ మేనేజర్ ఇక్కడ చూడండి, ఈ ఆధార్ అయాన్ అని వచ్చింది కదా. ఇంతకుముందుకి మనము చూడండి ఈ ఇక్కడ ఒకటి ఉంది ఆధార్, దీన్ని క్లిక్ చేస్తే మనకు పాస్వర్డ్ అనేది అడుగుతుంది. చూడండి, పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఓకే, ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే పాస్వర్డ్ లేకుండా డైరెక్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా మనకు ఎటువంటి ఫైల్కైనా కానీ మనము సింపుల్గా అన్లాక్ అనేది చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఒక ఫైల్కి లాక్, ప్రొటెక్ట్ లాక్ అనేది పెట్టేద్దాం. అంటే ప్రొటెక్ట్ లేకి వెళ్ళిపోవాలి మనం ఇప్పుడు. Okay, protect, choose file, files. ఇప్పుడు చూడండి డాక్యుమెంట్స్. ఓకే, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అయాన్ బర్త్ అని ఉంది, అంటే బర్త్డే సర్టిఫికెట్ ఉంది. కానీ దానికి ఒక ఎవరైనా ఓపెన్ చేస్తే పాస్వర్డ్ అనేది అడగ పాస్వర్డ్ అనేది ఇస్తేనే ఓపెన్ అవుతుంది. ఆ విధంగా నేను పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి, అంటే ప్రొటెక్ట్ లాక్ అనేది నేను పెట్టుకోవాలి. అంటే చూడండి, ఆ ఫైల్ అనేది మనం ఇప్పుడు ఒకసారి క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ చూడండి, ఈ విధంగా చూస్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకు స్క్రీన్ రికార్డ్ కాదు, ఎందుకంటే పాస్వర్డ్ ఇస్తున్నాం కాబట్టి. కాబట్టి నేను వీడియో తీసి మీకు చూపిస్తాను.
చూడండి, నేను ఇక్కడ నుంచి one two three four five six eight seven nine వరకు నేను టైప్ చేసుకుంటూ పోతాను, కానీ పాస్వర్డ్ అనేది జనరేట్ కాదు. ఎందుకు జనరేట్ కాదంటే ఇక్కడ మనము నెంబర్స్ ఇస్తే పాస్వర్డ్ అనేది జనరేట్ కాదు. కంపల్సరీ ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి, ఒకటి క్యాపిటల్ లెటర్ ఉండాలి, మిగతా స్మాల్ లెటర్స్ ఉండొచ్చు. ఆ విధంగా మనము పాస్వర్డ్ అనేది వేయాలి. చూడండి, ఇక్కడ నా నేమ్ ఇస్తాను, చూస్తుండండి. ఇక్కడ నా నేమ్ ఇచ్చాను. నా నేమ్ ఇచ్చి ఇక్కడ ప్రొటెక్ట్ మీద మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా డౌన్లోడ్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఓకే, ఫైల్ అనేది ఇప్పుడు మనకు డౌన్లోడ్ అయిపోయింది. ఓకే, ఫైల్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఫైల్ మేనేజర్లోకి వెళ్ళి ఫైల్ మేనేజర్ రిఫ్రెష్. ఓకే, చూడండి ఇక్కడ వచ్చింది కదా హ్యాండ్ బర్త్ అని. ఇప్పుడు మనం దీన్ని క్లిక్ చేస్తే పీడిఎఫ్ చూడండి అనేది అడుగుతుంది. చూడండి, ఈ స్క్రీన్ మీకు కనపడదేమో, ఎందుకంటే పాస్వర్డ్ ఉండేటువంటివి స్క్రీన్ రికార్డ్ అనేది కాదు. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తాను. చూశారుగా, ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది. ఈ విధంగా మనము ఒక ఫైల్కి లాక్ అనేది సెట్ చేసుకోవచ్చు, లాక్ ఉన్నదానికి అన్లాక్ అనేది తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు వర్డ్ టు పీడిఎఫ్. ఒకవేళ వర్డ్ డాక్యుమెంట్ ఉంటే మీరు పీడిఎఫ్లోకి కావాలంటే పీడిఎఫ్లోకి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే అలా షేర్ చేసుకోవచ్చు. P D F to Excel, P D F file ఉంటే ఎక్సెల్లోకి, తర్వాత పీడిఎఫ్ టు జేపీజీ, ఒకవేళ మీ దగ్గర పీడిఎఫ్ ఫైల్ ఉందనుకో జేపీజీలోకి కూడా మీరు కన్వర్ట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, నేను ఒకటి చూపిస్తాను. ఓకే, నేను ఇంతకుముందుకి ఒక ఫైల్ అనేది ఒక ఫోటోనే పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేశాను. ఇప్పుడు ఆ ఫైల్ అనేది జేపీజీలోకి కన్వర్ట్ చేద్దాం. ఓకే, స్క్రీన్ రొటేట్ చేస్తే ఏమవుతుందంటే మీకు బాగా నీట్గా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి ఫోటో లిప్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఈ పీడిఎఫ్ ఫైల్ అనేది నేను తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు కన్వర్ట్ పేజ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేద్దాం. ప్రాసెస్ జరుగుతుంది.
దీనికి కొంచెం టైం తీసుకుంటే ఓకే అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడ్ చేసాము. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి, పీడిఎఫ్లో కాకుండా ఇది మనకు జేపీజీలోకి కన్వర్ట్ అయిపోయింది. ఓకే, చూడండి, పీడిఎఫ్లో కాకుండా మనకు జేపీజీలోకి కన్వర్ట్ అయింది. ఈ విధంగా మనము ప్రతిదీ కన్వర్ట్ అనేది చేసుకోవచ్చు. ఓకే, చూడండి, P D F to P N G, J P G to పీడిఎఫ్లోకి, XL to పీడిఎఫ్లోకి, word to పీడిఎఫ్లోకి, ఈ విధంగా ప్రతి టూల్స్ అనేటివి పీడిఎఫ్కి సంబంధించిన ప్రతి టూల్స్ అనేది ఇక్కడ ఉంటుంది. దీన్ని యూజ్ చేసి మనం చాలా సింపుల్గా ఒక క్లిక్ తోటి ఒక జస్ట్ ఒక నిమిషంలో ఒక థర్టీ సెకండ్స్లో ఎటువంటి ఫైల్స్నైనా ఎటువంటి దాంట్లోకినైనా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందుకి వీడియోస్లో చెప్పాను, ఒక పీడిఎఫ్ ఫైల్ని వర్డ్లోకి కన్వర్ట్ చేసుకొని ఏ విధంగా ఎడిటింగ్ చేసుకోవచ్చు అనేది. దానికి ప్రాసెస్ చాలా ఉంటుంది. చూడండి, దీంట్లో చాలా సింపుల్ కన్వర్ట్ చేసుకొని ఎడిటింగ్ అనేది మనం చేసుకోవచ్చు. ఓకే, పీడిఎఫ్ టు వర్డ్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక పీడిఎఫ్ ఫైల్ని ఎంత సింపుల్గా వర్డ్లోకి కన్వర్ట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. దీని మీద క్లిక్ చేసి okay, choose file, okay, file manager, okay okay ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావడం కోసం అని చెప్పేసి నేను ఏదైనా ఒక ఇమేజ్ ఉన్నటువంటి ఒక పీడిఎఫ్ ఫైల్ తీసుకోవాలనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక పీడిఎఫ్ ఫైల్ ఉంది కదా. ఓకే ఓకే డౌన్లోడ్ డాక్యుమెంట్లోకి కన్వర్ట్ అయిపోయింది అప్పుడే. చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇప్పుడు ఓపెన్. ఇప్పుడు చూడండి వర్డ్, ఓకే ఓపెన్ అవుతుంది. ఓకే, చూడండి ఇక్కడ ఓపెన్ అయిపోయింది కదా. ఓకే, దీన్ని నేను రొటేట్ చేస్తాను. చూడండి ఈ విధంగా ఓపెన్ అయింది కదా. చూడండి ఇక్కడ ఎడిట్ అని ఉంది కదా, ఎడిట్ మీద క్లిక్ చేయండి. వర్డ్లో ఇక్కడ ఈ బొమ్మ ఉంది, ఈ ఈ బొమ్మ ఉంది. మనం దీన్ని మూవ్ చేయాలనుకో, చూడండి దీని మీదకి ఇటు వచ్చేసింది కదా. ఆటోమేటిక్గా ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. చూడండి, తర్వాత దీన్ని కూడా సేమ్ ఇక్కడ మూవ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఎడిటింగ్ నేమ్స్ ఎడిటింగ్ చేయాలనుకోండి, చూడండి తీసే డిలీట్ చేయొచ్చు, లెటర్స్ కావాలంటే మీరు మెన్షన్ చేయొచ్చు. చూడండి ఈ విధంగా ఎంత సింపుల్గా ఎడిటింగ్ అనేది మనం చేసుకోవచ్చు. దీని లెటర్స్ ఓకే, ఇప్పుడు చూడండి నేను ఇలా సెలెక్ట్ చేసుకుంటాను.
పాపమును విడుదల చేయడమే
సైజ్ అనేది పెంచుకోవచ్చు. చూడండి, సైజ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకో, ప్రతిదీ ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక పీడిఎఫ్ ఫైల్ని ఒక వర్డ్లోకి సింపుల్గా కన్వర్ట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో. ఈ వీడియో మరి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అవుతుందా లేదా అని చెప్పేసి కామెంట్స్లో మాకు తెలియజేయండి. Thank you for watching.